ఇంగ్లాండ్తో జరగనున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు bcci టీమిండియా స్క్వాడ్ను ప్రకటించింది. అందరూ ఊహించినట్లుగానే టెస్ట్ పగ్గాలు shubman gill అప్పగించారు. వైస్ కెప్టెన్గా రిషబ్ పంత్ను ఎంపిక చేశారు. IPL లో సత్తా చాటిన ఆటగాళ్లకు జట్టులో చోటు దక్కింది. ముప్పై మూడేళ్ల కరుణ్ నాయర్కు ఎట్టకేలకు జట్టులో స్థానం దక్కింది. దేశవాళీలో అదరగొడుతున్న కరుణ్ను సెలెక్టర్లు ఇంగ్లాండ్ సిరీస్కు ఎంపిక చేశారు. కరుణ్ రెండు వేల పదహారులో టెస్టుల్లో ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కేవలం ఆరు మ్యాచ్లే ఆడాడు. ఇందులో ఓ ట్రిపుల్ సెంచరీ నమోదయ్యింది. ఆ తర్వాత ఫామ్ కోల్పోయి రెండు వేల పదిహేడులో జట్టు నుంచి వైదొలిగాడు. అప్పటి నుంచి టీమిండియాలో రీ ఎంట్రీ కోసం ప్రయత్నిస్తున్నాడు. ఇన్నేళ్లకు టెస్ట్ జట్టుల్లో అవకాశం దక్కింది. ఈ సీజన్ IPL లో అదరగొట్టిన సాయి సుదర్శన్ కు జట్టులో అవకాశం దక్కింది. సాయితో పాటు అభిమన్యు ఈశ్వరన్, అర్షదీప్ సింగ్ వీళ్ళంతా తొలిసారి టెస్ట్ జట్టుకు ఎంపికయ్యారు. బార్డర్ గవాస్కర్ టెస్ట్ సిరీస్ ద్వారా టెస్టుల్లో అరంగేట్రం చేసి సెంచరీ చేసిన నితీష్ కుమార్ రెడ్డి తన స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. సిరాజ్ మళ్లీ జట్టులోకి వచ్చాడు. మరోవైపు bcci సీనియర్లను పూర్తిగా పక్కన పెట్టేసింది. అజింక్య రహానే, చేతేశ్వర్ పూజారాకు మళ్లీ నిరాశ మిగిలింది. రోహిత్, విరాట్ రిటైర్మెంట్ తర్వాత వీరిద్దరికీ టెస్టుల్లో అవకాశం దక్కుతుందని అంతా భావించారు. కానీ bcci యంగ్ ప్లేయర్లనే ఫోకస్ చేసింది. మరోవైపు శ్రేయస్ అయ్యర్ కు bcci షాక్ ఇచ్చింది. ఇంగ్లాండ్ సిరీస్ కు శ్రేయస్ అయ్యర్ ని ఎంపిక చేయలేదు. జూన్ ఇరవై నుంచి జరిగే ఐదు టెస్టుల ఈ సిరీస్ కోసం మొత్తం పద్దెనిమిది మందిని ఎంపిక చేశారు. ఈ టెస్ట్ స్క్వాడ్ లో యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్, అభిమన్యు ఈశ్వరన్, కరుణ్ నాయర్, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, ధ్రువ్ జురేల్, వాషింగ్టన్ సుందర్, శార్దుల్ ఠాకూర్, బూమ్రా, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ కృష్ణ, అక్షదీప్, అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్ల పేర్లను చేర్చారు.